గౌరవ వందనం సమర్పించాల్సిందిగా సూచన.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పేద వర్గాల ప్రజల కోసం, ఇవాళ పేద వర్గాల ప్రజల కోసం తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ సన్న బియ్యం పథకం ఇవాళ గొప్ప ఆలోచన చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి.
సార్, ఒక చిన్న అనౌన్స్మెంట్ సార్. ఎస్ఎస్సిలో ప్రతిభ చాటినటువంటి విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క ప్రిన్సిపల్ నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాల్లో కోఆర్డినేటర్ రాంబాబు గారిని రెడీగా ఉండాల్సిందిగా కోరుతూ, మొదట జిల్లా బాలభవన్ సూర్యాపేట గారి సారథ్యంలో జై హో తెలంగాణ జవాన్ తెలంగాణ జై హో జవాన్ పాటకు సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం సార్. పి నరసింహ ఐపీఎస్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం సార్.
ఎస్పీ గారు, గౌరవ తుంగతుర్తి శాసనసభ్యులు, ప్రియ గౌరవ అగ్రికల్చర్ కమిషన్ సభ్యులు, చెవిటి మార్కెట్ కమిటీ చైర్మన్ వేనారెడ్డి, సోదర సోదరీమణులారా, తెలంగాణ 11 ఏండ్లు నిండాయి. ఈరోజు రాష్ట్రమంతటా తెలంగాణగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా సూర్యాపేట స్వరాష్ట్ర సాధన పోరాటంలో ఘనంగా నివాళులర్పిస్తున్నాను. తెలంగాణ పునాదుల మీద ఏర్పడిన తెలంగాణలో అగ్రగామిగా నిలుస్తుంది. అమరుల కుటుంబాలకు, రాష్ట్ర సాధన పోరాటాలందరికీ పేరు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ అమరుల త్యాగాలను ఒకసారి ప్రత్యేక 1960 సంవత్సరాలు కొనసాగి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ ఉద్యమం వెలకట్టలేనిది. తెలంగాణ ఉద్యమంలో మనమంతా భాగస్వామ్యమై ఈ నివాళులర్పించడం మన అందరి బాధ్యత.
తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నాయకత్వం 2047 విజన్తో ప్రజాప్రభుత్వ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో తెలంగాణ రైజింగ్ 2047 గుర్తించినట్టు గౌరవ జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో రైజింగ్ 2047 కీలక అంశాలు. 2047 విజన్లో అవి పేదల సంక్షేమం, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ లక్ష్యాలకు ప్రాధాన్యం. ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణ సమగ్ర అభివృద్ధికి social justice policy, green energy policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం. భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత ఉంది. ఆడబిడ్డలకు అండదండగా ఉన్న ఇంట, అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. 500 రూపాయలకి యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, అటు తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్, మహిళలు మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ, 100 ఇందిరా మహిళా సంఘాల నుంచి ఆర్టీసీకి అందులో 150 బస్సులు, రైతులకి రుణ విముక్తి నిలిచిపోయి 8 నెలల కాలంలో రుణ విముక్తులు చేయడం జరిగింది. 17 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. రైతు భరోసా పథకం కింద ఎక్కడున్నాం. రైతులు పండించి ధాన్యం కొనుగోలు చేసిన నగదు జమ చేయడం 2,90,00,000.
ఇవ్వద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి నేను నా శాఖలలో ఇరిగేషన్ శాఖ కానీ సివిల్ సప్లైస్ శాఖలలో ఈ జిల్లాలో నాకొచ్చిన విజ్ఞప్తులన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇరిగేషన్ విషయంలో నాగార్జున సాగర్ ఎడమ కాలువ కానీ, మూసీ విషయంలో కానీ, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 కానీ, మరి ఎత్తిపోతల పథకాల విషయంలో కానీ, మరి పాతవి అన్నీ అవసరం ఉన్న ఆపరేషన్ మెయింటెనెన్స్ చేస్తూ ఎక్కడెక్కడ నీటి వసతి ఉందో కొత్త పథకాలని మంజూరు చేసి నిర్మిస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి అదేవిధంగా ధాన్యం సేకరణలో, వరి ధాన్యం సేకరణలో గతంలో ఎన్నడూ జరగని విధంగా అత్యధిక ధాన్యం మరి దొడ్డు రకాలకి ఎంఎస్పి ధరపై, సన్న రకాలకి 500 రూపాయల బోనస్తో మరి ప్రతి గింజ కొనుగోలు చేస్తున్న విషయం నేను మరోమారు మనవి చేస్తున్నా.
తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకొస్తూ గతంలో రేషన్లో దొడ్డు బియ్యం, కోర్స్ గ్రెయిన్స్ ఇచ్చేవారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి కడుపు నిండా ఆహారం పెట్టాలి, అన్నం పెట్టాలి, సంపూర్ణ ఆహార భద్రత కల్పించాలనే ఉద్దేశంతో అందరికీ సివిల్ సప్లై శాఖ ద్వారా 6 కిలోల సన్న బియ్యం, మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్న విషయం కూడా ప్రజలందరూ గమనించాలి. సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ మీ ఉత్తమన్నగా ఈ ప్రాంతం నుంచి 7 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా, ఎంపీగా మరి మీరు గెలిపించినందుకు ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞత ఉంటానని, ఈ జీవితం ఈ సూర్యాపేట జిల్లా ప్రజల అభివృద్ధికి, మీకు మేలు చేయడానికి, మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి మా జీవితం అంకితం చేస్తున్నామని చెప్పి ఈ మరి తెలంగాణ ఫార్మేషన్ డే రోజు నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ. అందజేయడం జరుగుతుంది. నిరుపేదలకు సన్నబియ్యం, పేదల ఆకలిని తీర్చడంతో పాటు జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీ వర్గీకరణతో క్షేమంతో పాటు సారా దేశానికి దిశానిర్దేశం చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ నుంచి బీసీలకు నిర్ణయించింది. ఈ నిజమైన